పాయసాన్నము కన్నను పాలకన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం, పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, బమ్మెర పోతన గారు రాసిన 12 స్కంధాలతో కూడిన ఆంధ్ర మహాభాగవతమును సంక్షిప్త భావంతో అందించే ప్రయత్నంలో భాగంగా ఇంతకు ముందు చేసిన వీడియోకి తరువాయి భాగమును ఈ వీడియోలో తెలుసుకుందాం. పోతన భాగవతమును దృశ్యరూపం చేయుటకు ఆర్థిక సహాయమును అందిస్తున్న తానా ప్రపంచ సాహిత్య వేదిక ఉత్తర అమెరికా వారికి, కొడవళ్ళ అనురాధ హనుమంతరావు దంపతులకు కృతజ్ఞతాభివందనములు. ఆర్థికంగా హార్దికంగా నన్ను వెన్నంటి ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు.
నావిని నారదుండు నరనాథునకిట్లను నీ కుమారుడు ఆ దేవ కిరీట రత్న రుచి దీపిత పాద సరోజుడైన రాజీవదళాక్షరక్షితుడు అశేష జగత్పరికీర్తనీయ కీర్తి విభవ ప్రశస్త సుచరిత్రుడు వానికి దుఃఖమేటికిన్. కావునన్ అమ్మహాత్ముడు సుకర్మము చేత సమస్త లోకపాలావళి కందరాని సముదంచిత నిత్య పదంబునన్ ప్రభు శ్రీ విలసిల్లజందు తులసీదళదాము భజించి ఆ జగత్పావనుడైన నీ సుతు ప్రభావమెరుంగవు నీవు భూవరా. ఆ జగత్పావనుడైన నీ సుతు ప్రభావము ఎరుంగవు నీవు భూవరా.
బాధపడుతున్న ఉత్తానపాదుణ్ణి చూసి నారదుడు ఇలా అంటున్నాడు. ఏ మహాత్ముని పాద సరోజములపై దేవతల రత్న కిరీట కాంతులు ప్రకాశిస్తాయో అటువంటి పద్మాక్షుని చేత నీ కుమారుడు రక్షించబడుతున్నాడు. సమస్త లోకాలచే కీర్తింపదగిన ప్రశస్తమైన నడవడిక గల నీ కుమారునికి దుఃఖమెక్కడిది? కాబట్టి ఆ మహాత్ముడు తన సత్కర్మ చేత శ్రీహరిని భజించి లోకపాలకులెవ్వరికీ పొంద సాధ్యము కాని శాశ్వత పదాన్ని పొంది అధీశ్వరుడవుతాడు. జగత్పావనుడైన నీ సుతుని ప్రభావాన్ని తెలుసుకోలేకపోతున్నావు. అదియునుగాక నీ కీర్తియు జగములయందాకల్పమునొందజేయు అంచిత గుణరత్నాకరుడిట కేతెంచును శోకింపకుమతని గూర్చి సుభగ చరిత్ర
అని నారదుండు పలికిన విని మనమున విశ్వసించి విభుడును ప్రియనందను చింతించుచు ఆదరమున చూడండయ్యే రాజ్యమును పూజ్యముగన్.
ఓ సౌభాగ్యచరిత, నీ కీర్తిని ఆకల్పాంతం లోకాలలో స్థిరపరచే గుణరత్నాకరుడు ధ్రువుడు. ఆ ధ్రువ కుమారుడు మళ్ళీ ఇక్కడికి వస్తాడు, అతని కోసం దుఃఖించవద్దు అని నారదుడు చెప్పగా విని మదిలో విశ్వసించినాడు. ప్రియనందనుడైన ధ్రువ కుమారుణ్ణి గురించి చింతిస్తూ రాజ్యాన్ని పూజ్యభావంతో నిర్వహించలేకపోయాడు.
అంతన్ అక్కడ ఆ ధ్రువుండు చని ముందట కనుగొనే మధువనమును మునిదేవ యోగి వర్ణిత గుణపావనమును దుర్భవ జలద పవనమును నిఖిలైక పుణ్యవర భవనంబున్. అట్లుగని డాయంజని యమునానదిన్ కృత స్నానుండై నియతుండును సమాహిత చిత్తుండునోనై సర్వేశ్వరుని ధ్యానంబు సేయుచున్ త్రిరాత్రంబులకొక్కమారు కృత కపిత్థ బదరీ ఫలసారనుండగుచు దేహస్థితిననుసరించి ఒక్క మాసంబు హరిన్ పూజించి అంత నుండి ఆరేసి దినంబులకొక్క పరికృత జీర్ణ తృణ వర్ణాహారుండగుచు రెండవ మాసంబున విష్ణు సమారాధనంబు చేసి అంత నుండి నవరాత్రంబులకొక మారుదక భక్షణంబు చేయుచు మూడవ మాసంబున మాధవునర్చించి అంత నుండి ద్వాదశ దినంబులకొక మారు వాయు భక్షనుండగుచు జితశ్వాసుండై నాలవ మాసంబునన్ పుండరీకాక్షుని భజించి అంత నుండి మనంబునన్ అలయక నిరుచ్ఛ్వాసుండై ఏకపదంబున నిలిచి పరమాత్మును చింతించుచు అచేతనంబైన స్థానువుంబోలెన్ ఐదవ మాసంబును జరపెన్. అంతా
ఆ మధువనం చేరుకొన్న ధ్రువకుమారుడు మునులచే దేవతలచే యోగులచే స్తుతించబడే పవిత్రత గలది, సంసార బంధాలనే మేఘాల్ని చెదరగొట్టే గాలుల్ని వీచేది, అఖండ పుణ్యాలకు ఆవాసమైనదైన ఆ మధువనాన్ని సమీపించి యమునా నదిలో స్నానం చేసినాడు. నియమవ్రతుడై చిత్తాన్ని కూడా తీసుకుని సర్వేశ్వరుణ్ణి గురించి ధ్యానం చేస్తున్నాడు. తన శరీర స్థితిని బట్టి 3 రోజులకొకసారి వెలగ పండు గుజ్జు, రేగుపండు గుజ్జు ఆహారంగా తీసుకుంటూ ఒక నెల రోజుల పాటు శ్రీహరిని పూజించాడు. రెండవ నెలలో 6 రోజులకొకసారి ఎండిన గడ్డి పరకలనే ఆహారంగా తీసుకొని విష్ణువును పూజించాడు. మూడవ నెలలో 9 రోజులకొకసారి నీటిని మాత్రమే ఆహారంగా స్వీకరిస్తూ మాధవుణ్ణి అర్చించాడు. నాల్గవ నెలలో 12 రోజులకొకసారి వాయువును మాత్రమే భక్షిస్తూ శ్వాసను జయించి పుండరీకాక్షుణ్ణి భజించాడు. ఆ పైన ఐదవ నెలలో మనస్సుకు అలసట లేకుండా ఉచ్ఛ్వాసాన్ని మానివేసి ఒంటి పాదాన నిలబడి పరమాత్మను చింతిస్తూ అచేతనమైన స్థానువులాగా గడిపాడు.
సకల భూతేంద్రియాశయమగు హృదయంబునందు విషయముల చెందనీక మహదాది తత్వ సమాజములకును ఆధారభూతమును ప్రధాన పురుషేశ్వరుడైనట్టి శాశ్వత బ్రహ్మంబు తనదైన హృదయ పద్మమున నిలిపి హరిరూపమున కంటెన్ అన్యంబునెరుగక చిత్తమవ్విభునందు జేర్చియున్న కతన ముల్లోకములు సాల కంపముందే వెండియును పేర్చి అయ్యర్భకుండు ధరణి నొక్క పాదంబు జేర్చి నిల్చున్న వేళ పేర్చి అబ్బాలు నంగుష్ఠ పీడజేసి వసుమతీ తలమర్ధము వంగజొచ్చే భూరి మద దుర్నివారణ వారణేంద్ర మెడమ కుడి నొరగగన్ అడుగడుగునకును చలనముందుచు నడగెడు కలము బోలే.
సకల భూతాలకు ఇంద్రియ ప్రవృత్తులకు ఆవాసమైన హృదయంలో ఇంద్రియాలకు సంబంధించిన బాహ్య విషయాలను చొరనీయలేదు. మహత్తు మొదలుగా గల 24 తత్వాలకు ఆధారభూతుడు, ప్రధానమైన మూల ప్రకృతికి పురుషునికి అధిపతి అయిన శాశ్వత పరబ్రహ్మము ఎవడో ఆ పరబ్రహ్మాన్ని తన హృదయ పద్మములో నిలుపుకున్నాడు. ఆ శ్రీహరి రూపాన్ని తప్ప మరి దేనిని మనస్సులో స్మరించకుండా తన చిత్తాన్ని సమాయత్తం చేసినాడు. ఆ స్థితికి మూడు లోకాలు కంపించాయి. అర్భకుడైన ఆ పసివాడు భూమి మీద ఒక్క పాదాన్నే మోపి నిలబడడం చేత అతని కాలి బొటనవ్రేలి పీడనం చేత భూమి సగభాగం వంగిపోయింది. మదపుటేనుగు కుడి ఎడమలకు ఒరిగినప్పుడు అడుగడుగునా కంపించే పడవలాగా భూమి కంపించింది.
అతడున్ అనన్య దృష్టిని చరాచర దేహి శరీర ధారణా స్థితిగల ఈశునందు తన జీవితమున్ ఘటింపజేసి ఏకతనగనదన్నిరోధంబునగైకొని కంపమునుందెన్ ఈశ్వరుండు. అతడు చెలింపన్ ఇజ్జగములన్నీయు చంచలమయ్యే భూవరా. అతడు చెలింపన్ ఇజ్జగములన్నీయు చంచలమయ్యే భూవరా.
ధ్రువుడు అనన్య దృష్టితో చరాచర ప్రాణికోటి యొక్క దేహాలనే తన శరీరంగా చేసుకున్న పరమాత్మను ధ్యానించాడు. ఏకాగ్ర చిత్తముతో ప్రాణవాయువును నిరోధించి హృదయస్థుడైన పరమాత్మతో అనుసంధానం చేశాడు. ప్రాణవాయువును నిరోధించడం వల్ల శ్రీహరి కంపించినాడు. ఆ పరమేశ్వరుడు కంపించగానే లోకాలన్నీ కంపించినాయి.
ఆలోక భయంకరమగున్ ఆలోక మహావిపద్దాశాలోకనులై ఆలోకపాలురందరున్ ఆలోక శరణ్యుగాన నరిగిరి భీతిన్
అట్లరిగి నారాయణునుద్దేశించి కృత ప్రణాములై కరంబులు ముకుళించి ఇట్లనిరి. చూడడానికే భయంకరమై లోకాలకు కలిగిన విపద్దశను చూసి లోకపాలకులంతా లోకశరణ్యుడైన శ్రీమన్నారాయణుని చెంతకు భయంతో వెళ్ళారు. ఈ విధంగా వెళ్ళి నమస్కరించి చేతులు మోడ్చి శ్రీమన్నారాయణునికి ఇలా నివేదించారు.
హరి పరమాత్మ కేశవ చరాచర భూత శరీరధారివై పరగుదు వీవున్ ఇట్టులుగా ప్రాణ నిరోధ మెరుంగమెందు ముందు ఇరవుగ దేవదేవ జగదీశ్వరా సర్వశరణ్య నీ పదాంబురుహములర్ధిమై శరణు పొందెదము ఆర్తి హరించి కావవే
అని దేవతలు విన్నవించినన్ ఈశ్వరుండు వారలకిట్లనియే. ఉత్తానపాదుండను వాని తనయుండు విశ్వరూపుండనైన నాయందు తన చిత్తం వైక్యంబు చేసి తపంబు గావించుచుండన్ దానం చేసి భవదీయ ప్రాణ నిరోధంబయ్యే అట్టి దురత్యయంబైన తపంబు నివర్తింపజేసెద. వెరవక మీ మీ నివాసంబులకున్ చనుండని ఆనతిచ్చిన ఆ దేవతలు నిర్భయాత్ములై ఈశ్వరునకున్ ప్రణామంబులాచరించి త్రివిష్టపంబునకున్ చనిరి. తదనంతరంబ ఓ హరి పరమాత్మ కేశవ, చరాచర ప్రాణికోటి శరీరాలనే అంతర్యామిగా ఉన్నవాడివి నీవు. ఈ విధమైన ప్రాణ నిరోధాన్ని ఇంతకు పూర్వం ఎప్పుడూ మేమెరుగము. ఓ దేవదేవ జగదీశ్వర సర్వలోక శరణ్య, నీ పాద పద్మాలనే కోరి శరణు పొందుతున్నాము. మా ఆర్తిని హరించి కాపాడుము తండ్రి అని ఈ విధంగా దేవతలు విన్నవించగా ఈశ్వరుడు వారితో ఇలా అన్నాడు. ఉత్తానపాదుడనే పేరుగలవాని కుమారుడైన ధ్రువుడు విశ్వరూపధారిణైన నాయందు తన చిత్తాన్ని ఐక్యం చేసి తపస్సు చేస్తున్నాడు. దాని వలన మీకు ప్రాణ నిరోధం జరిగింది. దాటడానికి వీలు కానట్టి ఆ తపస్సును మాన్పిస్తాను. భయపడక మీరు మీ మీ నివాసాలకు వెళ్ళండి అని ఆజ్ఞాపించగా ఆ దేవతలు నిర్భయులై ఈశ్వరునికి ప్రణామములర్పించి స్వర్గానికి వెళ్ళినారు.
హరీశ్వరుండు విహంగకులేశ్వరయానుడై నిజభృత్యుడైన ధ్రువుని కనుగొను వేడుక జనీంపన్ ఆ మధువనమున కప్పుడు సని ధ్రువుండు పరువిడి యోగ విపాక తీవ్రంబైన బుద్ధిచే నిజ మనోంబురుహ ముకుళమందు తటిత్ప్రభాయతమూర్తి అట తిరోధానంబునను నొంది తత్క్షణంబ తన పురోభాగమందు నిల్చినను పూర్వ సమధిక జ్ఞాననయన గోచర సమగ్రమూర్తి కనుగొని సంభ్రమమునను సమ్మదాస్రవులురాల పులకీకృతాంగుడగుచూ
హరి అయిన ఈశ్వరుడు గరుడ వాహనారూఢుడై తన సేవకుడైన ధ్రువుణ్ణి చూసే వేడుకతో మధువనానికి వెళ్ళాడు. తీవ్రమైన యోగ సమాధిలో ఉన్న ధ్రువుడు తన హృదయ పద్మములో మెరుపులా ప్రకాశించే పరమాత్మ రూపాన్ని ధ్యానిస్తున్నాడు. కావున బయట ఉన్న ఈశ్వరుడిని చూడలేదు. కానీ ఈ రూపం హఠాత్తుగా మాయమై తన ఎదుట బయట నిలిచింది. వెంటనే ధ్రువుడు జ్ఞాననేత్రాలకు పొడగట్టిన సంపూర్ణ రూపాన్ని సంభ్రమంతో చూసి ఆనంద బాష్పాలతో పులకిత శరీరుడై నిలిచినాడు.